ధర్మపధం రచన బులుసు వెంకట రమణయ్య గారు. రక్షామణి లక్షణం ఒకటి. భక్తులు భగవంతుని స్తుతించేటప్పుడు లోకరక్షామణి, ఆర్తరక్షామణి, దీన చింతామణి అనే రీతిని చెప్పడం సర్వసాధారణం. చింతామణి సంగతి సుప్రసిద్ధం. అది కోరిన కోరికలు ఇచ్చే మణి అని చాలామందికి తెలిసిన సంగతే. రక్షామణి అంటే రక్షించే మణి అని అర్థమవుతుంది. లోకరక్షామణి లోకాలను రక్షించేది, ఆర్తరక్షామణి బాధలలో ఉన్నవారిని రక్షించేది. కేవలం దేవుని గురించే కాకుండా ప్రజలను పాలించే రారాజులను కూడా ఈ సంబోధనలతో పిలవడం కానవస్తున్నది. రాజు భగవదంశ సంభూతుడనే అభిప్రాయం ఉండి ఇలా చెప్పబడి ఉండవచ్చును. చింతామణికి కోరిన కోరికలు నెరవేర్చే శక్తి ఉన్నట్లే రక్షామణికిన్ని కొన్ని శక్తులు ఉన్నవి. ఉపదేశం. ఎవరైనా ఏదైనా మంత్రాన్ని నేర్చుకున్నారంటే ఉపదేశం పొందినట్లు చెప్పటం పరిపాటి. ఉపదేశం పొందడానికి ఇతరుల సాయం కావాలి. ఆ వ్యక్తి గురువు. మంత్రం నేర్చుకున్నవారు తాము గురూపదేశం పొందామని చెప్పుకుంటారు. ఈ విధంగా ఉపదేశం అనే మాట మంత్రోపదేశాన్ని పొందటంలోనే ప్రసిద్ధమై ఉన్నది. కానీ యథార్థమైన విషయం ఇది కాదు. పరమైన బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి మనస్సును తగిన మార్గంలో గురువు ఉంచటమే ఉపదేశానికి సరి అయిన మార్గం. మానవుల మనస్సు సర్వసామాన్యంగా అధోముఖమై ఉంటుంది. అప్పుడు అది అలౌకిక విషయాలపైనే వ్యాపిస్తుంది. ఆయా ఇంద్రియాలపై పడి వ్యక్తికి ఆయా ఇంద్రియాల సుఖాలను అనుభవించడానికి అభిలాషను అంటే కోరికను కలగచేస్తుంది. దర్శనీయమైన దాన్ని చూడాలనే అభిలాష, కర్ణపేయమైన వాటిని వినాలనే ఇచ్ఛ, మధుర పదార్థాలను ఆరగించాలనే కోరిక, కమ్మని వాటిని వాసన చూడాలనే ఆసక్తి, మెత్తని పరుపులు మొదలైన వాటి మీద పండుకొని విశ్రాంతి తీసుకోవాలనే వాంఛ అట్టి స్థితిలోనే కలుగుతుంది. మనస్సు స్థిరంగా నిలిచి ఉండక చలిస్తూ ఉండడానికి అది అధోముఖంగా ఉండడమే కారణమని అంటారు. చాంచల్యం లేకుండా మనస్సును స్థిరంగా నిలపాలంటే దాని పరిస్థితిలో మార్పు రావాలి. అది అధోముఖంగా కాకుండా ఊర్ధ్వముఖంగా ఉండాలి. అది సులభసాధ్యం కాదు. గురువు శిష్యుని ఎడల వాత్సల్యంతో మనస్సును ఊర్ధ్వముఖంగా ఉండేటట్లు చేయటానికి పూనుకుని తగిన మార్గాన్ని తెలియచేస్తాడు. అలా చెయ్యటమే ఉపదేశానికి సరి అయిన అర్థమని తత్వజ్ఞుల ఆశయం. ఎడతగని అభ్యాసం వల్లనే కానీ మరొక విధంగా మనస్సు ఆ స్థితికి రాదు. మనసు ఊర్ధ్వముఖంగా ఉన్నట్లయితే అది విషయాల జోలికి పోదు, నిర్విషయంగా ఉంటుంది. నిర్విషయమైన మనస్సే బ్రహ్మానందాన్ని పొందగలదు. ఆ రీతిగా ఉపదేశం పొందచెయ్యటమే దీక్షను ఇవ్వడం.
ఆ పద్ధతి దృగ్దీక్ష, వాగ్దీక్ష, స్పర్శాదీక్ష అనే భేదాలను బట్టి మూడు విధాలుగా ఉంటుంది.